Tribhuvandas కిషీభాయ్ పటేల్ భారత స్వాతంత్ర సమర యోధుడు, న్యాయవాది, మహాత్మా గాంధీ అనుచరుడు, రాజకీయ నాయకుడు, భారతదేశంలో సహకార ఉద్యమ పితామహుడు, మిల్క్ మ్యాన్ గా గుర్తింపు పొందారు. స్వాతంత్ర ఉద్యమంలో శాసనోల్లంఘన ఉద్యమాల సమయంలో మహాత్మా గాంధీ, సర్దార్ వల్లభాయ్ పటేల్ అనుచరుడిగా ఉన్నారు. 1903 అక్టోబర్ 22న గుజరాత్లోని ఆనంద్లో కిషీబాయి పటేల్ దంపతులకు త్రిభువన్ దాస్ జన్మించారు. శాసనోల్లంఘన తదితర ఉద్యమాల్లో పాల్గొని 1930, 1935, 1942 సంవత్సరాల్లో జైలు శిక్ష అనుభవించారు. 1940 దశకం చివరిలో సర్దార్ వల్లభాయ్ పటేల్ మార్గదర్శకత్వంలో ఖేడా జిల్లాలోని రైతులతో కలిసి పని ప్రారంభించారు. 1946లో కైరా జిల్లా సహకార పాల ఉత్పత్తిదారుల యూనియన్ను స్థాపించారు. సర్దార్ వల్లభాయ్ పటేల్ నాయకత్వంలో వర్గీస్ కురియన్తో కలిసి Gujarat cooperative milk marketing federation, national dairy development board, institute of rural management Anand వంటి అనేక సంస్థలు త్రిభువన్ దాస్ ప్రారంభించారు. ఆయన ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ, భారత జాతీయ కాంగ్రెస్ నేతగా కొనసాగారు. రెండుసార్లు 1967 నుంచి 1968, 1968 నుంచి 1974 రాజ్యసభ సభ్యునిగా సేవలు అందించారు. 1973 ఆగస్టులో amul 25వ వార్షికోత్సవాన్ని మోరార్జీ దేశాయ్, మణిబెన్ పటేల్, వర్గీస్ కురియన్లతో కలిసి ఆయన జరుపుకున్నారు. 1970లో amul చైర్మన్ పదవి స్వచ్ఛందంగా వీడారు. ఈ సందర్భంగా గ్రామ సహకార సంఘాల సభ్యులు కానుకగా ఇచ్చిన 6 లక్షల రూపాయలతో ఖేడా జిల్లాలో త్రిభువన్ దాస్ ఫౌండేషన్ అనే చారిటబుల్ ట్రస్ట్ ను స్థాపించారు. 1963లో కమ్యూనిటీ లీడర్షిప్ కోసం రామన్ మెగసేస్ అవార్డు, పద్మభూషణ్ తదితర పురస్కారాలను అందుకున్నారు. 1994 జూన్ 3న గుజరాత్లో త్రిభువన్ దాస్ కన్నుమూశారు.